విద్యుత్ శాఖకు సంబంధించి చాలా ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థను పనిచేపించే విధానాన్ని చాలా స్పష్టంగా Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో గతంలో లేనటువంటి స్వేచ్ఛని ఈసారి పూర్తి స్థాయిలో మీకు స్వేచ్ఛ ఇచ్చాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే మేనేజ్మెంట్ స్థాయిలో వినటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వ పరంగా శాఖను చూస్తున్న నేను కూడా ఎప్పుడు సమయం కావాలన్నా కానీ మీ సమస్యలు వినటానికి, వాటిని పరిష్కారం చేయటానికి సమయం కేటాయిస్తూ మీ అందరి సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ వచ్చాం. చివరికి బహుశా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధానపరమైన నిర్ణయాలు కూడా కొన్ని తీసుకున్నాం. సేఫ్టీ మెజర్స్, చాలా చోట్ల కరెంటు కనపడదు, కరెంటు కనపడదు కానీ అత్యంత ప్రమాదకరమైంది కూడా. తెలియకుండా దాన్ని పట్టుకుంటే చాలా ప్రమాదకరమైంది కూడా. అలాగని కరెంటు పనిని ఆపేస్తే ప్రొడక్షన్ కూడా అయిపోతుంది. రాష్ట్రాభివృద్ధి కానీ దేశాభివృద్ధి కానీ దేనికైనా నిరంతరం కరెంటు సరఫరా జరుగుతూనే ఉండాలి, అప్పుడే ప్రొడక్షన్. ఏ ఉత్పత్తి అయినా విద్యుత్ శాఖతోనే ముడిపడి ఉన్నది. వ్యవసాయ రంగం కావచ్చు, పరిశ్రమ రంగం కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే ఇంకే రంగమైనా సరే ఉత్పత్తి రంగాల అన్నిటికీ కూడా అత్యంత అవసరమైనటువంటి విద్యుత్ శక్తికి సంబంధించి నిరంతర సరఫరా జరగటం అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. దానికి సంబంధించి ప్రజాప్రభుత్వం, మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరంతరం కరెంటును సరఫరా జరిగేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం.